అందరికీ నమస్తే అండి. ఇదైతే నెయిల్ పాలిష్ షైనర్ అండి. ఇది వచ్చేసి నేను ఇది యూజ్ చేసి నేను ఈరోజైతే ఒక మంచి టిప్ చెప్దామని అనుకుంటున్నానండి. వీడియో అయితే ముందు నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమవుతుందండి. నెయిల్ పాలిష్ షైనర్ అంటే ఇస్తారండి. ఇది మనము నెయిల్ పాలిష్ వేసుకున్న తర్వాత వేసుకునే షైనర్ అన్నమాట. అంటే మనం వేసుకున్న నెయిల్ పాలిష్ డల్గా ఉన్నా కానీ ఈ షైనర్ అనేది యూజ్ చేయటం వల్ల అంటే ఇట్లా షైనింగ్ అనేది అయితే ఉంటుందండి. అందుకోసమని ఇది నెయిల్ పాలిష్ షైనర్ అనేది యూజ్ చేస్తారనమాట. ఇప్పుడు ఇది యూజ్ చేసి నేను ఒక మంచి టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నానండి. మనము వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కున్నా కానివ్వండి, లేదు అంటే మైక్రోప్లేట్ అంటే మైక్రోప్లేటెడ్ అంటే మనకి గోల్డ్ లాగే ఉంటుంది, అస్సలు కలర్ పోదు అని అయితే చెప్తుంటారు కదా, అదైతే నిజం అవ్వచ్చండి. కాకపోతే మనకి ఈ హుక్ స్పాట్ అనేది ఏమవుతుందంటే మనకి చెమట పట్టినప్పుడల్లా ఇదైతే కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుందండి. ముందు పార్ట్ ఏమో మనకి బాగానే ఉంటుంది, గోల్డ్ లాగా ఉంటుంది, కానీ వెనక పార్ట్ వచ్చేసరికి అంటే ఈ హుక్ పార్ట్ వచ్చేసరికి మనకి కలర్ పోతూ ఉంటుందన్నమాట. ఇలా పోకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ఎవరికైనా యూజ్ అవుతుందండి, ప్రతి ఒక్కరికి కూడా. మన దగ్గర కమ్మలున్నా కానివ్వండి, లేదు అంటే ఇలా చైన్లు, నల్ల పూసలు, లేదంటే వన్ గ్రామ్ గోల్డ్ చైన్స్, ఇలా హుక్కు పార్ట్కి అనేది ఫ్రంట్ సైడ్ అండ్ మనకి బ్యాక్ సైడ్ ఇలా ఈ షైనర్ తోటైతే మనం ఇలా వేసుకోవటం వల్ల మనకి అస్సలు కలర్ అయితే పోదండి, ఎప్పటికీ ఇలాగే ఉంటుందన్నమాట. ఈ గోల్డ్ కలర్ అనేది మనకి ఎప్పటికీ కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఇలా ఉంటుంది. ఈ షైనర్ వేయటం వల్ల, ఈ నెయిల్ నెయిల్ పాలిష్ షైనర్ అనేది వేయటం వల్ల మీ ఇష్టం అండి, అది మీరు ఏదైనా తీసుకోవచ్చు. మనకి ఏదైనా కానీ షైనర్ అయితే కావాలి, నెయిల్ పాలిష్ షైనర్ అంటే ఇస్తారు, ఇలాంటిదైతే ఒకటి కావాలన్నమాట. ఇలా మనం బ్యాక్ సైడ్ దీన్ని కాస్త ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆరనిస్తే సరిపోతుంది. అలా మన దగ్గర ఏమి ఉన్నా కానివ్వండి, ఏ చైన్స్ ఉన్నా కానివ్వండి, లేదు అంటే ఇలాగనే బ్లాక్ బీడ్స్ కానీ, ఇంకా లేదు అంటే మనం ఇప్పుడు హ్యాండ్మేడ్ తయారు చేసుకుంటాం కదా అవైనా కానివ్వండి, లేదు అంటే ఇలా లింకులు ఎక్స్ట్రా లింక్స్ ఉండే చైన్స్ కానివ్వండి, అంటే నల్ల పూసల్లోనే ఇలా ఎక్స్ట్రా మనకి చైన్స్ ఇంకా ఎక్స్ట్రా ఉండే హుక్కు పార్ట్ కానివ్వండి, దేనికైనా కానీ ఇది వేసుకోవచ్చు. వేయటం వల్ల మీకు కలర్ అయితే అస్సలు పోదండి, మీకు కొత్త దానిలాగానే ఎప్పటికీ ఉంటుందన్నమాట. అసలు మీకు ఇంకా అది షైనర్ అనేది పోయే అవకాశం అయితే ఉండదన్నమాట. ఒక్కసారి మీరు ఏదన్నా ఒక దానికి వేసుకొని చూస్తే మీకే అర్థమవుతుంది నేను చెప్పింది నిజమా కాదా అనేది మీకైతే అర్థమవుతుందండి. ఎందుకు నేను ఈ వీడియో చేయాలి అని అనుకున్నానంటే, ఇప్పుడు మనం ఎంతో కష్టపడి హ్యాండ్మేడ్ తయారు చేసుకుంటాము. తీరా వెనక పార్ట్లో ఇలా కలర్ పోయినప్పుడు కానివ్వండి, లేకపోతే కొన్నవి కానివ్వండి, అలా కలర్ పోవటం వల్ల మనకి ఏమనిపిస్తుంటుంది, అరే ఇది కలర్ పోయింది అనిపిస్తుంది. కాబట్టి ఇదైతే నేను ఈ టిప్ బాగా పాటిస్తానండి. అందుకనే మీకు కూడా యూజ్ అయిద్దని చెప్పేసి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అలాగే కాదనమాట, నేను ఇప్పటి వరకు కూడా చాలా రకాల invisible చైన్స్ అయితే తయారు చేశాను. అవి కూడా చూపిస్తాను, వాటికి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు invisible చైన్స్ ఉన్నాయి కదా, వీటికి బ్యాక్ సైడ్ ఉండే హుక్స్ ఉన్నాయి కదా మనకి ఫిష్ హుక్స్ అనేవి, ఇవైతే కలర్ తొందరగా చేంజ్ అవుతాయి అన్నమాట. కాబట్టి వీటికి కూడా వేసుకోవచ్చు. ఒకదానికైతే వేసి చూపిస్తానండి. దేనికైనా వేసుకోవచ్చు. అంటే మన దగ్గర కాస్ట్లీ ఉంటాయి, అలాంటి వాటికి కూడా వేసుకోవచ్చు. దీనికే వేయాలి దీనికి వేయకూడదు అని అయితే ఏమీ ఉండదన్నమాట. మీకు ఇది ఉపయోగపడిద్దనే చెప్తున్నానండి, ఎందుకంటే ఇది నేను ఎప్పుడు యూజ్ చేస్తాను కాబట్టి. ఇప్పుడు నేను ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ invisible చైన్స్ అనేవి తయారు మేకింగ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ ఫిష్ హుక్ అనేది ఉంటుంది. ఈ పార్ట్ అయితేనండి కలర్ తప్పకుండా పోతుందండి, ఎందుకంటే నేనే చెప్తున్నాను. ఒకసారి నేను వేసుకున్నాను అనమాట, నాకు కొంచెం కలర్ చేంజ్ అయినట్లు అనిపించింది. ఒక్కసారికే కలర్ చేంజ్ అయినట్లు అనిపిస్తుంది. కాబట్టి మనకి ఇది చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే మనకి ఈ నెయిల్ పాలిష్ షైనర్ అనేది వేసుకోవటం వల్ల ఇంకా అది ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది అన్నమాట. కాబట్టి ఇలా మనము invisible చైన్స్కే కానివ్వండి, లేదంటే ఇంకా మనం ఏమైనా మేక్ చేసుకున్నవి కానివ్వండి, లేదంటే బయట నుంచి కొనుక్కున్నవి కానివ్వండి, దేనికైనా వేయొచ్చండి. కలర్ అయితే ఏమీ పోదన్నమాట. ఈ షైనర్ వేయటం వల్ల ఏమన్నా అవుతుందా అని మీకు డౌట్ అయితే ఉండొచ్చు. నో డౌట్ అండి, అసలు ఏమీ మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మనము ఈజీగా ఇలా దేనికైనా వేసి ఈ షైనర్ అనేది దేనికైనా వేసి మనం వేసుకోవచ్చు అన్నమాట. ఇలా కాకపోతే కాస్త ఆరనివ్వాలండి. కొంచెం సేపు ఆరిన తర్వాత ఈ లింకులను అనేవి ఇలా ఇలా కదిలిస్తే సరిపోతుంది. మనం మళ్ళీ తర్వాత వాటిని పెట్టుకోవచ్చు, ఏమి ప్రాబ్లం అయితే ఉండదు. కాకపోతే ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే అలా ఆరనివ్వాలి.
జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఆరితే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం అయితే లేదు. మీరు నేను ఇదే తీసుకోవాలి షైనరు, లేదంటే ఇంకా వేరే మీరు బ్రాండ్లలో తీసుకోవాలని నేనైతే చెప్పనండి. ఏది తీసుకున్నా కానీ ఏం కాదనమాట. ఏది తీసుకున్నా పర్వాలేదండి. ఒక షైనర్ అయితే మనము ఇంట్లో ఉంటే మనకి బెటర్. ఇంట్లో ఉంటే ఇంకేం లేదు, తీసుకొని వేసుకోవడమే. లేకపోతే మాత్రం కొనుక్కొని మరి ఇలా నేను చెప్పింది అయితే చెయ్యండి అండి. వెనకాల మనకి ఉక్స్ పార్ట్ ఉంటుంది కదా, ఇలా ఉక్స్ ఉన్నా కానివ్వండి, లేదు అంటే ఇలా మనకి ఎక్స్ట్రా చైన్ లింక్స్ ఉన్నా కానివ్వండి, లేదంటే ఇలా ఫిష్ హుక్ ఉన్నా కానివ్వండి, దేనికైనా కానీ మనము బ్యాక్ సైడ్ కొంచెం దానికి నెయిల్ షైనర్ అనేది యూజ్ చేయటం వల్ల మీకు అస్సలు కలర్ అంటూ పోదండి. నేను గ్యారంటీ ఇస్తున్నాను. మీరు ఒకసారి వాడిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది అయితే మీ కామెంట్ అయితే నాకు తప్పకుండా తెలియచేయండి అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా అనిపించింది ఈ వీడియో అనేది అయితే చెప్పండి.